Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ మునిమాణిక్యం నరసింహారావు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ మునిమాణిక్యం గారు ప్రముఖ హాస్య రచయిత. ఉపాధ్యాయుడిగా ముప్పై ఐదు సంవత్సరాలు గుంటూరు, భీమవరం, మచిలీపట్నం, వేటపాలెం ఇలా పలుచోట్ల ప్రభుత్వ పాఠశాలలో పనిచేశారు. అనంతరం ఆకాశవాణిలో విద్యా విషయక కార్యక్రమాల ప్రొడ్యూసర్గా, హైదరాబాద్లోని ఆంధ్ర సారస్వత పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన తెలుగు పండిత శిక్షణా పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడిగా సుమారు ఐదేళ్లు పనిచేశారు. మునిమాణిక్యం గారి పేరు వినగానే తెలుగువారి మదిలో స్పష్టంగా కనిపించే చిత్రం కాంతం వెంకట్రావుల పాత్రలతో కూడిన మధ్యతరగతి సంసార మందహాసం. తాను నవ్వుతూ నవ్విస్తూ ఉండే మునిమాణిక్యం గారు కాంతం కథలతో తెలుగువారి ప్రతి ఇంటా ప్రఖ్యాతి చెందారు. మధ్యతరగతి దాంపత్య ప్రణయగాథలను కాంతం వెంకట్రావు పాత్రల ద్వారా తెలుగువారికి హాస్యపు జల్లులు అందించారాయన. నేను మా కాంతం, కాంతం కథలు, కాంతం కైఫీయత్, కాంతం కాపురం, మా కాంతం ఇలా సంసారపక్షంగా కాంతం కథలు రాసి మధ్యతరగతి సంసారాల్లో భార్యాభర్తల మధ్య కొనసాగే కీచులాటలు, ప్రణయ కలహాలు, తెలుగుదనం నిండిన చమత్కారాన్ని హృద్యంగా అందజేశారు. మునిమాణిక్యం గారి హాస్య చిత్ర సంభాషణ శైలి ప్రతి ఒక్కరూ స్వయంగా ఆస్వాదించి తీరాలి. హాస్య చిత్ర రచయితగా ప్రఖ్యాతి చెందిన మునిమాణిక్యం మన హాస్యం పేరిట చక్కని గ్రంథాన్ని ప్రచురించారు. హాస్యం హసితమైతేనే భాషిస్తుందని ఆయన నవ్వుకి నిర్వచనం చెప్పారు. హాస్యపు జోకులను ఎదుటి వ్యక్తి కూడా అర్థం చేసుకోగలిగి ఉండాలనేవారాయన. శ్రీ నరసింహరావు గారు గుంటూరు జిల్లా సంగం జాగర్లమూడి గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది మార్చి పదిహేనున జన్మించారు. తల్లిదండ్రులు రుక్మిణమ్మ, తండ్రి సూర్యనారాయణ. తండ్రి గారు కూడా చమత్కార సంభాషణుడైన ఉపాధ్యాయులు కావడం విశేషం. ఆయన విజయనగరంలో బిఏ, రాజమండ్రిలో టీచర్ ట్రైనింగ్ కోర్సు పూర్తి చేసుకుని ఉపాధ్యాయ వృత్తిని చేపట్టారు. టీచర్గా కూడా క్లాసులో విద్యార్థుల్ని కడుపుబ్బ నవ్విస్తూ తన హాస్య చతుర సంభాషణతో వారితో ఎంతో సన్నిహితంగా మెలిగేవారని ఆయన సన్నిహితులు, ప్రముఖ కవి పండితులు చెప్తారు. తల్లావజ్జుల శివశంకర శాస్త్రి గారి ప్రోత్సాహంతో బిఏ చదువుకునే రోజుల నుండి సాహితీ సేవకు మునిమాణిక్యం పూనుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నాటికే కాంతం కథలు తొలి కథా సంకలనాన్ని ప్రచురించారు. తెలుగు సాహిత్యంలో కాంతం, భర్త వెంకట్రావుల పాత్రలు మరువలేనివిగా ఆయన రూపొందించారు. అయితే కాంతం పాత్ర ఎవరో మరెవరో కాదు, ఆయన సొంత భార్య శేషగిరమ్మనే అని తన స్వగతాన్నే కథాంశంగా కొంతమేర మలిచారని ఆయన సమకాలీకులు పేర్కొంటారు. ఇందులో సత్యదూరం ఏమీ లేదని ఆయనకు అత్యంత సన్నిహిత మిత్రులంటారు. ఏది ఏమైనా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో శ్రీమతి శేషగిరమ్మ, ఆ తర్వాత సంవత్సరంలోనే పెద్ద కుమార్తె రుక్మిణి హఠాత్తుగా కాలధర్మం చేయటంతో ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే మునిమాణిక్యం గారు డీలా పడ్డారని ఆయన స్నేహితులు పేర్కొంటారు. ఆ తర్వాత ఆయన రాసిన ఎక్కువ భాగం కథల్లో కరుణరసం వెలువడే రుక్కుతల్లి, తిరుమాళిగా, దీక్షితులు వంటి నవలికలు వెలువడ్డాయి. పిల్లలకు విద్యార్థులకు ఉపకరించేలా ఆయన రాసిన అన్నయ్య మంత్రి, క్లింగ్లింగుల కథ, వక్రరేఖ వంటి నవలికలు నవలలను ఆకాశవాణిలో దృశ్య శ్రవ్య నాటికలుగా ప్రసారమయ్యాయి. వీరి ఇతర రచనలు వితండవాదనలు, మంచివాళ్లు, మాట తీరు, స్తుతి, ఆత్మస్తుతి, ఇంటావిడితో పోట్లాట, భార్యను లొంగదీసుకోవడం ఎలా, ఇలా ప్రతి ఒక్కరూ చదివి తీరాలి. ఈ గ్రంథాలు హాస్య చతురతకు ప్రతీకలుగా నిలుస్తాయి. వీరు రాసిన అనేక నవలలు నేడు మార్కెట్లో అలభ్యంగా ఉన్నాయి. అయితే వీలు చిక్కితే మాత్రం మన హాస్యం, కాంతం కథలు తప్పక చదివే ప్రయత్నం చేయండి. అందర్నీ కడుపుబ్బ నవ్వింపజేసిన హాస్య చతుర రచయిత మునిమాణిక్యం నరసింహారావు గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరి నాలుగున హైదరాబాద్లో తుదిశ్వాస విడిచారు.